Hi guys, welcome to Uday channel. ప్రతిరోజులాగే ఈ రోజుకి మీ ముందుకి మంచి మంచి మొక్కలతో వచ్చేసాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కడదాకా చూడండి. మొక్కల గురించి మనం అన్నీ తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం ఏమేమి చూడబోతున్నామో చూడండి, చిన్న లుక్ వేయండి. ఈరోజు మనం కొన్ని కొన్ని మంచి వెరైటీలు చూద్దాం. చిన్న చిన్న కొమ్మలతో మొక్కలు ఎలా తయారు చేయాలో అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. చూస్తుండండి కడదాకనే. ఇగోండి, ముందు అంతకన్నా ముందు మీకు ఇవి చూపిస్తాను. ఇవి మన నర్సరీకి మొన్నే తీసుకొచ్చాను. ఇవి చూడండి, బటర్ఫ్లై ప్లాంట్ అనమాట. చాలా బాగున్నాయి కదా ఇవి. నా దగ్గరికి వచ్చే కస్టమర్లు చాలామంది అడుగుతుంటారు, హ్యాంగింగ్ పాట్లో చాలా బాగుంటాయి, లేదంటే కొన్ని కుండీలో పెట్టుకుని కొంచెం ఎండ తగిలి తగలని ప్లేస్లో అయితే బాగుంటుంది. బాగా ఎండకు తట్టుకోదు, బాగా నీడలో పెట్టేసినా తట్టుకోదు అనమాట ఈ మొక్కలు. చూసారుగా, చాలా బాగుంటాయి. చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వస్తుంటాయి. కింద దుంపలు ఉంటాయి వాటికి, గుర్తుపెట్టుకోండి. చెట్టు అయితే బేగ చనిపోయేది కాదు. ఇంకా వెరైటీలు చూపిస్తాను చూడండి. ఇది స్వీట్ పొటాటో, ఇది రెడ్ పొటాటో అనమాట. చూసారా, బాగా తీగ, బాగా కొంచెం డిఫరెంట్గా ఉండాలి అనుకుంటే ఇవి అల్లించుకోవచ్చు.
ఇది చూసారు కదా,
రియా ప్లాంట్, ఇది కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తుంటుంది, చాలా బాగుంటుంది. గుబురుగా పెరుగుతుంది, కొమ్మలు కూడా బ్రతికేస్తుంటాయి ఈజీగా. ఇదే కాదు, మీ అందరికి ఇష్టమైన మొక్క, ఇంటి ముందు ఏదైనా అల్లుకోవాలి, బాగా ఎండ తగలాలి ప్లేస్లో, ఎండ తగిలే ప్లేస్లో అల్లుకోవాలనుకుంటే ఈ మొక్క చాలా బాగుంటుందండి. ఇది సెంటెడ్ రాధ మనోహర్. ఇది ముద్ద పువ్వు అనమాట. మామూలుగా మన రాధ మనోహర్ రెక్క తెలుసు, ఇది ముద్ద, డబల్ పెటల్ వస్తుంటుంది. చూసారా, ఫ్లవర్ విచ్చేటప్పుడు వైట్గా ఉంటుంది, విచ్చిన సాయంత్రానికి రెడ్గా మారిపోతుంటుంది. చూసారా, భలే ఉంది కదా. గుత్తులు గుత్తులు అసలు తెగ దింపేస్తుంది. ఇంటికాడ మీకు అల్లుకోవడానికి ప్లేస్ ఉంది అంటే భలే అల్లుకుంటుంది అనమాట. చాలా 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 బాగుంటుంది. నాకు ఇష్టమైన మొక్కలు ఇదొకటి, రాధా మనోహర్. నేను ఒక నర్సరీకి వెళ్తే వాళ్ళు చిన్న పాక లాంటి దాని మీద అల్లిచ్చారన్నమాట. ఇది చూసారు ఎంత బాగుందో కదా. చూస్తుంటే నాకే అసలు కొమ్మలు కోసుకుని పట్టుకెళ్ళిపోవాలనిపిస్తుంటుంది. అసలు ఎంత బాగుంది ఒక గుర్తు. అసలు చూడండి ఎంత పెద్దగా ఉందంటే చూడండి, ఒక గుత్తులోనే ఉంటాయి ఒక 200 పువ్వులు అన్నట్టు. మొగ్గలు ఒక పక్క నుంచి, ఒక పక్క నుంచి పువ్వులు.
చూస్తుంటే భలే ఉంది కదా. ఇలాంటి మొక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మన ఇంటికాడ ఎండ తగిలి బాగా అల్లుకోవడం ప్లేస్ ఉంది, ఇలాంటి డిఫరెంట్గా మొక్కలు వేసుకుంటే ఎవరైనా సరే చూస్తుంటారు అనమాట, ఇదేం మొక్కరా బాబు భలే ఉంది, ఎక్కడ తెచ్చుకున్నారని. నార్మల్ వెరైటీలు వేసుకోవడం వేరు, ఇలాంటి కొత్త కొత్త వెరైటీలు వేసుకోవడం వేరు. ఇది బాగా బ్రతుకుతుంది మన ఏరియాకి, గుర్తుపెట్టుకోండి. రాధ మనోహర్ సెంటెడ్ ఇది ముద్ద, రెక్కపూలు ఉంటాయి, చాలామంది అమ్మేస్తుంటారు, చూసి తీసుకోవాలి. ఇది చూడండి, చాలామంది మా నర్సరీకి వచ్చి అడుగుతూనే ఉంటారు, తీగ మల్లి కావాలి, తీగ మల్లి కావాలి, పందిరి మల్లి కావాలని. ఇది తీగ మల్లి. నేను కడియం చాలా చోట్ల తిరుగుతూ ఉంటాను, ఎక్కడ తిరిగినా సరే నాకు ఈ తీగ మల్లి దొరకదనమాట. ఒకే ఒక్క కడియం దగ్గర ఒక్క రైతు పెంచుతుంటాడు, చిన్న రైతులు అనమాట వీళ్ళు, పెద్ద పెద్ద నర్సరీ వాళ్ళు కాదు, చిన్న రైతులు. చూడండి, కొమ్మలతోనే తయారు చేసి అమ్ముతుంటారు. చూడండి, ముందు ఇవి మదర్ ప్లాంట్స్ అంటారు, బాగా ముదిరిపోయి నేలలోకి వెళ్ళిపోతాయి వేర్లు. చూసారు ఎంత లావుగా అయిపోయినాయో. వీటిని కట్ చేసి ఇగో ఇక్కడ మనకు కనపడే మొక్కలన్నీ కొమ్మలతో తయారు చేసిన వీళ్ళు. నూరు వరహాలని, తులసులు అని అవన్నీ నేనేదో వీడియో తీసుకుంటుంటే ఈ కుక్క ఒకటి నా చుట్టూరు తిరుగుతున్నాయి. ఇంకా నేను పట్టేసుకుంటాను భయపడ్డాను, కానీ ఏం చేస్తలేదు. ఇది చూడండి, ఇగో తులసి మొక్కలను కట్ చేసి నీట్గా ఇంకో ప్యాక్ చేశారన్నమాట. చూసారా, ఇలా చిన్న చిన్న కొమ్మల కింద కరెక్ట్గా ఎంత కట్ చేశారు చూడండి. కొమ్మ జాన కన్నా కొంచెం తక్కువ అనమాట. ఇంత ఎక్కువ పెద్ద కొమ్మలు బ్రతకవు, బాగా చిన్న కొమ్మలు బ్రతకవు. మినిమం ఈ మాత్రం ఉండాలన్నమాట కొమ్మ అనేది. చూసారా ఎంత కొమ్మ కట్ చేశారో, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా బ్రతికించుకోవాలని ఇంట్రెస్ట్ యూట్యూబ్ ఛానల్ పెడితే అందులో అడుగుతారు చాలామంది, హైదరాబాద్ నుంచి గట్రా ఏ మొక్క ఎలా బ్రతుకుతుంది, ఎలా పెంచుకోవచ్చు అని అడుగుతుంటారు అనమాట. దానికోసం చిన్న చిన్న వీడియో ఇలా కొమ్మలు కూడా బతుకుతాయా అని చాలామంది తెలీదు.
అవునండి.
చిన్న చిన్న చెప్తుంటే నేనేదో అతను డౌట్లు అడుగుతుంది, ఇది నా చుట్టూ తిరుగుతుంది, ఏ పిక్ పట్టేసుకుంటుందా అని భయం వేస్తుంది, అలాగే చూస్తుంది. చూడండి, ఇవి నూరు వరహాలు. ఇది రాజమండ్రి కడియం స్టైల్లో ఎజ్జోర అంటారు అన్నమాట, దీన్ని మినీ ఎజ్జోర అంటారు. చూసారు, ఇవన్నీ కొమ్మలతో ఎంత బాగా బతికించుకున్నారు చూసారు. ఇక పక్కనే పెద్ద మొక్కలు, వాటి నుంచి కొమ్మలు కట్ చేసి ఎలా బతికించుకున్నారు. మీరు అనుకుంటారు కొమ్మ ఇలా కట్ చేసి ఇలా గుచ్చేస్తే బ్రతికేస్తాయా అని, అది తప్పు. అన్నీ అలా బ్రతకవు. తులసి అయితే బ్రతికేస్తాయి అలా ఈజీగాని, ఇలాంటి రకాలన్నీ అలా బ్రతకవు అనమాట. వాటిని ఎలా బ్రతికించాలి ఏంటనేది వీడియో కడదాకా చూడండి, చెప్తూ ఉంటాను, కొంచెం మీకు అర్థమయ్యేలాగా చెప్తాకి ట్రై చేస్తుంటాను.
నేను ఎలా వస్తుంది అలా కప్పాల్సిందండి.
గాలి బయట గాలి వెళ్ళకూడదా?
చెక్ చేసుకోవాలి, వెళ్ళకూడదంటే వెళ్ళకూడదు, చూసుకోవాలి. లేదా మామిడి పోతుంటుంది కదా.
ఇప్పుడు ఇలా పెట్టిన తర్వాత మినిమం 15 రోజులు 20 రోజులు తీయకూడదు ఇంకా బరకన్.
అంటే 10 రోజులు పోయాక తీయాలి, చెక్ చేసుకోవాలండి ఫస్ట్.
ఓకే,
చెక్ చేసుకుంటే మామిడి గట్ట వస్తుంది కదా, ఆ మామిడి గట్ట పట్టుకుంటే చూసుకుంటే.
ఎండిపోయిన ఆకులు గట్రా ఇంక తీసుకోవచ్చా?
ఇతను ఏం చెప్తాడంటే ఇలా కొమ్మలు గుచ్చి అలా లోపల వైట్ బరకం వేసి గాలి ఆడకూడదమ్మా 15 రోజులు. ప్లస్ మనం ఒక 5 రోజులకో 10 రోజులకో ఒకసారి తీసి ఎక్కడైనా ఎండిపోయిన ఆకులు కట్టుంటే తీసేసి మళ్ళీ బరకం కప్పేయాలి. అలాగా ఒక్కొక్క రకానికి ఒక్కో టైమింగ్ ఉంటుంది. తులసి అయితే 10 రోజులు, మల్లె అయితే 30 రోజులు, గోవర్ధన అయితే 40 రోజులు, అలా కొన్ని కొన్ని వాటికి కొంచెం కొంచెం టైం అని చెప్పడం అంటది ఇతను రైతు. ఇతను ఏంటంటే మొత్తం వీళ్ళ దగ్గర ఉన్న ప్రతి మొక్క కొమ్మ కట్ చేసి తయారు చేసిన మొక్కలే. చూసారా ఎంత బాగా తయారు చేస్తున్నారో మొక్కలు. చాలామందికి తెలీదు, మీకు చూపించాను. ఇలాగా మీరు 4-5 మొక్కలు తయారు చేసుకుని బ్రతికితే నాకు ఒక్క కామెంట్ చేస్తే I'm happy అనమాట. మన వీడియో చూసి చిన్న మొక్కలు బతికించుకున్నారే అని హ్యాపీ. ఇది చూడండి, ఇంకో తీగ మళ్ళీ ఇప్పుడే తయారు చేసాడు వీళ్ళు ఇతను. చూసారా, ఇగో ఒక 500-1000 మొక్క తయారు చేశారు. ఇగో చిన్న చిన్న మొక్కలు చూసారా, చిన్న చిన్న కొమ్మలు కట్ చేసి ఇగో చిగుర్లు వస్తున్నాయి. ఇలాగా ఇతను ఒక్క మొక్కను 100 మొక్కలు ఎలా తయారు చేయాలని ఇతని దగ్గర చూసి నేర్చుకొచ్చాను అనమాట. చాలా బాగా తయారు చేశారు కదా. నేను ఇప్పుడు ఈ తీగమల్లి నాకు కావాలని అడిగితే ఇంకా తయారవ్వలేదమ్మా, ఇంకో నెల రోజులు ఆగండి మీరు పట్టుకెళ్తారు కానీ అన్నారు. ఈ నెల రోజుల తర్వాత నేను తీసుకొస్తాను తీగమల్లి. మన సైడ్ అందరికీ ఇస్తాను అనమాట. మా నర్సరీకి వచ్చి ఎంతమంది అడుగుతారో తీగమల్లి తీగమల్లి అని. ఎందుకంటే సిటీల్లో ఎక్కువ ప్లేస్ ఉండదు, అల్లించుకోవడానికి కొంచెం ఏదో చిన్న ప్లేస్ ఉంటే దాంట్లో అల్లించుకుంటారు అనమాట. అందుకని తీగమల్లి అడుగుతుంటారు. చూసారా, ఇగో ఎంత పెద్ద గుడారం బయట నుంచి ఇలా ఉంది కదా చూడండి. లోపలికి వెళ్ళి మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగో పైన ఎండ తగలకుండా గ్రీన్ మ్యాట్ వేసారు. లోపల ఉక్క, ఆ ఉక్కపోతకి వేరు వచ్చేస్తుంది అనమాట కొమ్మలకి. వేరు వచ్చేసి మొక్క ఎండిపోదు, మెయిన్ పాయింట్. ఇంక ఇందులో దురంతా పెట్టారు. తులసి మొక్కలకి ఇలా ఇంత సెట్టింగ్ అవసరం లేదు, మామూలు గుచ్చేస్తే బతికేస్తాయి. మల్లెలు, జాజులు ఇలాంటి వాటికి మాత్రం ఇలాంటి సెట్టింగ్ ఉండాలి. చూసారా, ఇంత గాలి కూడా లేదు, మొత్తం ఆవిరి. ఆవిరి వల్ల చెట్టు ఎండిపోదు, త్వరగా ఏరొచ్చేస్తుంది భూమిలోని, అలా అనమాట. ఇది చూడండి, సింగపూర్లో కొత్త వెరైటీ అనమాట, థాయిలాండ్ వెరైటీ ఇది. చూడండి, ఇది పెద్దగా మన ఇంటి ముందు పెద్దగా నూరు వరహాల పెద్ద పెద్ద చెట్లు అవుతాయి కదా, అలాంటి వెరైటీ అనమాట ఇది. చూసారా, ఇలాంటి వీడియోస్ కోసం మన ముందు మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి. Please subscribe.